ద్వితీయోపదేశకాండం పదమూడు ఆరు పదకొండు మనము గమనించినట్లయితే మనకి అనిపిస్తుందిగా దేవుడు ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరించారు అని. కానీ దీనికి దీని వెనకాల ఉన్న మర్మం ఏంటనేది మనము తెలుసుకోగలిగితే, ద్వితీయోపదేశకాండం ఎప్పుడు జరిగింది? మోషే కాలానికి ముందు. మరి అప్పుడు ఏం జరిగిందో మనం తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే కనానీయుల చరిత్ర మనకి కనబడుతుంది. అలాగే సొదొమ గొమొర్రా చరిత్ర కూడా మనకి కనబడుతుంది. ఇక్కడ ఇది దేవుని హృదయాన్ని లోతుగా అర్థం చేసుకోవాలనే దాహం ఉన్నవారు మాత్రమే గ్రహించగలుగుతారు. ఇక చరిత్రలోకి వెళ్ళిపోదాం. కనాను దేశంలోని జనులు హిత్తీయులు, అమోరీయులు, పరిజీయులు, హివీయులు, యెబూసీయులు మొదలైన వారు ఆదికాండము పదిహేను పద్దెనిమిది ఇరవై ఒకటి. వారి దేవతలు యెహోవా దేవునికి పూర్తి విరుద్ధమైన అశుద్ధమైన హింసాత్మకమైన విగ్రహారాధన చేసేవారు. బాల్ దేవుడు వర్షము, పంట, సంతానోత్పత్తికి దేవుడు. అషేరా బాల్ యొక్క స్త్రీ దేవత, లైంగిక సంతానోత్పత్తి దేవత. మోలేక్ అగ్నిదేవుడు, మానవ బలులు తీసుకునేవాడు. ఇవి మూడు ఈ దేవతలు ప్రధానంగా కనానీయుల మతానికి వారి చరిత్రను చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి. మరి వారు చేసే విగ్రహారాధన పద్ధతులు ఎలా ఉన్నాయంటే, ఈ పూజలు కేవలము విగ్రహాలకు వంగడం మాత్రమే కాదు, అత్యంత క్రూరమైన మరియు అసహ్యకరమైన పాపకార్యాలు వాటిలో భాగంగా ఉండేవి. మానవ బలులు, ముఖ్యంగా పిల్లలను అర్పించడం. మోలేక్ విగ్రహం పంచలోహాలతో చేసిన పెద్ద విగ్రహం. దాని చేతులు చెల్లాచెదురుగా పొంగిన అగ్నిపై వేడెక్కేవి. ఆ చేతులపై చిన్నపిల్లలను ఉంచి దేవునికి అర్పించి అవి తల్ వారి తల్లిదండ్రులకు ఆ కేకలు వినకుండా డంకా మోగించేవారు. ఇది ఇర్మియా ఏడు ముప్పై ఒకటి, పంతొమ్మిది ఐదు, లేవీయకాండము పద్దెనిమిది ఇరవై ఒకటిలో మనం గమనించవచ్చు. దేవుడు దీనిపై అన్నాడు, నేను ఆజ్ఞాపించలేదు, అది నా మనసులోకి కూడా రాలేదు. ఇర్మియా పంతొమ్మిది ఐదు మనం గమనించినట్లయితే మనకి తెలుస్తుంది. లైంగిక అసహ్య కార్యకలాపాలు దేవత పూజలో భాగంగా బాల్ మరియు అషేర్ పూజలో విశృంఖల కార్యకలాపాలు ఉండేవి. దేవాలయాల్లో పురుష స్త్రీ వ్యభిచారులుగా పనిచేసేవారు. ప్రజలు ఆ పూజలో భాగంగా వ్యభిచారం చేయడం, అది దేవుని దయ పొందే మార్గమని కూడా నమ్మడం మరీ విచారకరం. దేవుడు దీనిని అరాచకం, అశుద్ధత, అఘోరమైన పాపం అని పిలిచాడు. లేవీయకాండం పద్దెనిమిది ఇరవై రెండు ముప్పై. మరి జంతు బలులు, రక్తపాతం, మంత్రవిద్య, విగ్రహాలకు రక్తబలులు ఇవ్వడం ద్వితీయోపదేశకాండం పన్నెండు ముప్పై ఒకటి. రక్తం తాగడం, మాంత్రిక విద్య, జ్యోతిష్యం, ఆత్మలతో సంభాషణ, ఇవన్నీ వారి మతంలో భాగము, వారి చరిత్రలో భాగము. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పంతొమ్మిది పన్నెండు. వీటినే దేవుడు అఘోరమైన క్రియలు అని అన్నాడు. మరి ఇలాంటి హేయ క్రియలు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి వాటిని సమర్థిస్తారా? మరి అప్పుడు చేసింది దేవుడు న్యాయం అయితే ఇప్పుడు చేయబోయేది, ఇప్పుడు చెప్పింది కూడా న్యాయమే కదా అని ఎంతమంది ఆలోచిస్తున్నారు?